కొత్త రేషన్ కార్డులకు బియ్యం రాలే, ఈ పాస్ మిషన్లో నమోదు చేయని పేర్లు, సాంకేతిక కారణమంటూ తప్పించుకుంటున్న అధికారులు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా ప్రాంతాల్లో మనం చూసుకుంటే ఉదాహరణకు కరీంనగర్లో మనం చూసుకున్నట్లయితే గ్రామాన్ని సంక్షేమ పథకాల అమలు కోసం అధికారులు పైలట్ ప్రాజెక్టుకి ఎంపిక చేశారు. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జనవరి ఇరవై ఆరున ఇందిరమ్మ ఇండ్లను ఆరు నూట ఆరు మందికి, అదేవిధంగా ఆత్మీయ భరోసా పదకొండు మందికి, రైతు భరోసా తొంభై రెండు మందికి, పదిహేడు మందికి కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేశారు. ఫిబ్రవరి ఒకటి నుంచి బియ్యం పంపిణీ చేస్తామని అధికారులు ప్రకటించారు. కానీ రేషన్ డీలర్లకు బియ్యం కోట వచ్చినప్పటికీ కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు పేర్లు ఈ పోస్ట్ మిషన్లో నమోదు కాకపోవడంతో బియ్యం ఇవ్వలేదు. మార్చి నెలలో సైతం ఇదే పరిస్థితి నెలకొనడంతో లబ్ధిదారులకు బియ్యం పంపిణీ చేయలేదు. కొత్త రేషన్ కార్డు వచ్చి రెండు నెలలు అవుతున్నప్పటికీ కూడా బియ్యం రావడం లేదని లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. ఇలా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఏదైతే ఎక్కడైతే కొత్తగా ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద జనవరి ఇరవై ఆరున రేషన్ కార్డులు అయితే ఇచ్చారో వారు ఎవరికి కూడా బియ్యం అయితే పంపిణీ చేయట్లేదు. సో ఇక కొత్త రేషన్ కార్డులకి వస్తే వాళ్ళకి ఒక సంవత్సరానికి ఇస్తారా అన్నట్టుగా అయితే వీరైతే అంటున్నారన్నమాట. ఏడేళ్ళ తర్వాత కొత్త కార్డు వచ్చింది కానీ రేషన్ అయితే ఇవ్వట్లేదు, వెంటనే రేషన్ అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రేషన్ కార్డుదారులు అందరూ కూడా ఈ విధంగా అయితే చూస్తున్నారు. సో ఇది మనకు అప్డేటు. ప్రజెంట్ telangana లో రేషన్ కార్డులు ఉన్నప్పటికీ కూడా రేషన్ అయితే రావట్లేదు అనమాట. ప్రభుత్వం అయితే ఇప్పటికైనా సరే దీనికి సంబంధించి రేషన్ విడుదల చేయాలని చెప్పి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.